కాకినాడ కలెక్టరేట్లో జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకటరావు ఎన్నికలు విభిన్న ప్రతిభావంతులు, బీసీ సంక్షేమం, విద్యాశాఖ, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో పోలింగ్ కేంద్రాల్లో విభిన్న ప్రతిభా
దివ్యాంగులైతే ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క డేటా ముందు మన దగ్గర సంపాదించడం, వారందరి ద్వారా ఓటర్లుగా చేర్పించడం, చేర్పించేటప్పుడే వాళ్ళని ఏది అది విజువల్ డిజబిలిటీయా లేకపోతే వేరే డిజబిలిటీ అనేది ఆ వివరాలు కూడా మెన్షన్ చేయటం. ఇప్పటికే ఓటర్లుగా మార్క్ అయి ఉన్నవాళ్ళు, ఓటర్లుగా ఉన్నవాళ్ళు మార్క్ అవనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రాపర్గా మార్క్ అయ్యేటట్టు ఫార్మ్ 8 పెట్టించడం. ఈ విధంగా ఓటర్ లిస్టు తయారు చేసే దశలోనే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. దాని మీ దగ్గర ఉన్నటువంటి డేటా ఉంటుంది, ఇది ఎలక్షన్తో సంబంధం లేకుండా, ఎలక్షన్లతో సంబంధం లేకుండా. అదేవిధంగా ఇచ్చేటటువంటి ఇప్పుడు మనం ఉదాహరణకి డిజేబుల్డ్ పెన్షన్స్ ఇస్తున్నాం, అది కరెక్ట్ ఫిగర్ కాదు, ఫైనల్ ఫిగర్ అది అనుకోవడానికి లేదు. డిజేబుల్డ్ పెన్షన్స్ అయ్యుండి డిజేబుల్ పరిస్థితిలో కొంతమంది ఉంటారు. ఇక్కడ మనం అందరికీ ఏసీ రూముల్లో ఉంటున్నాం, ఏసీ మన యొక్క అసోసియేషన్స్ ద్వారా కానివ్వండి, డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కానివ్వండి, నాకు తెలిసి కనీసం మనకి 18,000 నుంచి 20,000 యాడ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఈ 18,000 ఏదైతే రిప్రజెంట్ చేస్తుందో ఇది కొంత ఎంతమంది ఉన్నారు అనేది ఇందులో రిఫ్లెక్ట్ అవ్వాలంటే మీ అందరి దగ్గర నుంచి 18 సంవత్సరాలు దాటి ఉన్న ఎలక్టర్లు ఈఆర్ఓస్ కూడా ఇచ్చి ఇవన్నీ గ్రామాల వారీగా వెరిఫై చేసి వాళ్ళందరూ ఎలక్టర్లు వాళ్ళకి మాకు ఇవ్వాల్సిన ఓటర్గా ఉండి మార్క్ అవ్వకపోతే వాళ్ళందరి చేత ఫార్మేట్లు పెట్టి మార్కింగ్ చేయించడం. ఈ రెండు ఖచ్చితంగా ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం చేయాల్సినటువంటి అంశాలు. వీటికి దయచేసి మీ అందరు కూడా సహకరించి మీ మీ డిపార్ట్మెంట్స్లో డైరెక్షన్స్ ఇచ్చి.